ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ సార్?
బాగున్నానమ్మా, చెప్పండి.
సార్, ನಿಮ್ಮಿಂದ ತುಂಬಾ ದೊಡ್ಡ ಉಪಕಾರ ಆಯ್ತು సార్. ದೇವರು ನಮ್ಮ ಪಾಲಿಗೆ ದೇವ್ರು ಇದ್ದಂಗಿದ್ರಿ సార్ ನೀವು. ಎಷ್ಟೋ ಸಲ ಕೇಳಿದೆ ನಮ್ಮ ಯಜಮಾನ ವಿಡಿಯೋ ಕಾಲ್ ಮಾಡ್ಕೊಡ್ರಿ సార్, ನಂಗೆ ನೋಡಿ ಮಾತಾಡ್ಸೋಣ ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು.
అవునమ్మా, నీకు బిడ్డ పుట్టాడు చక్కగా, మన దగ్గరికి వచ్చారు. అప్పుడు ప్రెగ్నెన్సీకి మందులు వాడారు, బిడ్డ కూడా పుట్టింది, బిడ్డ కూడా బాగున్నాడు, చూశాను నేను, ఫోటోలు చూపించారు, బిడ్డ కూడా బాగుంది.
ಫೋಟೋ ನೋಡಿದ್ರಾ సార్? ಹಾಂ ಸರ್. ಹಾಂ.
ఇప్పుడు 6 నెలలమ్మా.
ಹ್ಞೂ ಸರ್, ಈಗ 6 ತಿಂಗಳದಾಗ ಬಿದ್ದೈತೆ ಸರ್ ನಿನ್ನೆ ಮೊನ್ನೆ.
ఇప్పుడు మీకు ఒకటి, మేము బిడ్డ పుట్టాక కూడా వచ్చారు కాబట్టి చాలామంది ప్రెగ్నెన్సీ వచ్చే వరకే వస్తారు, ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ఇక కనపడరు మామూలుగా.
ಹಾಂ ಸರ್.
కానీ ప్రెగ్నెన్సీ వచ్చాక
ಇಲ್ಲ ಸರ್, ನಾನು ಬೆಳಿಗ್ಗೆ ಒಂದು ದುಡ್ಡು 10 ಮನೆ ಮೊನ್ನೆ ನಿಂತೀನಿ ಸರ್ ನಾನು.
కూడా వచ్చారు కాబట్టి నేను బుక్ ఇస్తున్నానమ్మా మీ ఆయనకి, పిల్లల ఆహారము ఆరోగ్యం అని బుక్ ఇస్తున్నాను.
ಹಾಂ.
ఇది అక్కడ చదువుకోండి, మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే, మీ తమ్ముడో ఎవరో బాగా చదువుతాడు కదా ఆయన, అన్నే అప్పుడు తీసుకొచ్చారుగా మిమ్మల్ని, తీసుకొచ్చింది వీళ్ళ అన్నే, ఆయనతో చదివించుకోండి.
ಹಾಂ. ಹಾಂ.
ఈ బుక్లో ఏముంటుందంటే పిల్లలు ఎలా పోషించుకోవాలి, వాళ్ళకి ఏ ఆహారం ఇవ్వాలి, చంటి పిల్లలప్పుడు ఎలా ఇవ్వాలి, నెలలు నిండే కొద్ది, ఇప్పుడు 6వ నెల కదా, 7వ నెలలో ఏమి ఇవ్వాలి, 8వ నెల ఇవ్వాలి, సంవత్సరానికి ఏమి ఇవ్వాలి, 2 ఏళ్ళకి ఏమి ఇవ్వాలి, ఇలాంటివన్నీ ఉంటాయి.
ಹಾಂ. ಹಾಂ ಸರ್.
ప్లస్ టీకాలు ఎప్పుడెప్పుడు ఏమేమి ఇవ్వాలి అనేది రాసి ఉంటుంది.
ಹಾಂ. ಹಾಂ ಸರ್.
బిడ్డల్ని ఎలా సంరక్షించుకోవాలి, వాళ్ళ లోకరక్షకుల్లాగా ఎలా పెంచాలి అనేది ఈ పుస్తకంలో రాసి ఉంటా. అవి మీరు ఒక్కసారి మీరు అవన్నీ చదివించుకుని వాటిని ఫాలో అవ్వండి.
ಹಾಂ ಸರ್.
బిడ్డ ఇంకా మంచిగా చక్కగా ఆరోగ్యంగా ఎదగడానికి, మంచిగా తయారవడానికి ఉపయోగపడతాయి. ఓకేనా?
ಹಾಂ ಸರಿ ಸರ್. ಕಾಫಿ ಸರ್?
ఇదనే చెప్పమ్మా, తీసుకో బుక్.
ಕಾಫಿ ಆಯಿತು ಸರ್.
ఏమ్మా?
ಕಾಫಿ ಆಯ್ತಾ ಸರ್ ಅಂದೆ.
అలాగే. ఇప్పుడు ఇది మీ బిడ్డ దాని గురించి ఇచ్చాను, మళ్ళీ రెండో దాన్ని కూడా ట్రై చేస్తారా?
ಹಾಂ ಸರ್, ಮತ್ತೆ ಬರ್ಬೇಕಾ ಸರ್ ನಾವು?
మరి రెండో దానికి కూడా కావాలనుకుంటే మళ్ళీ స్టార్ట్ చేయడమే, ట్రీట్మెంట్ ఇస్తాం.
ಹಾಂ.
9 మంత్ అయినాక వస్తారు.
లేదు మళ్ళీ కొంచెం కొన్నాళ్ళు ఆగి బిడ్డకు 1 year వచ్చిన తర్వాత ప్రయత్నిస్తామంటే అప్పుడు ప్రయత్నించవచ్చు వచ్చి.
ಹಾಂ ಸರ್, ನಮ್ಮ ಯಜಮಾನ್ರು ಹೇಳ್ತಾರೆ ಸರ್.
ప్రస్తుతానికైతే ఈ బిడ్డ గురించి పూర్తిగా ఆరోగ్యము, ఆహారము అన్నీ ఇచ్చాను బుక్కు, అది మీరు చదివించుకుని ప్రిపేర్ అవ్వండి అమ్మా.
ಹಾಂ. ಹಾಂ ಸರಿ ಸರ್.
ఏది మీ బిడ్డను ఒకసారి
ಸರ್, మా ఊరు నుంచి వచ్చిండ్రు కదా సార్?
మీ వాళ్ళు తీసుకొచ్చారు, మీ ఆయన తీసుకొచ్చారు, వేరే జంటను తీసుకొచ్చారు, వాళ్ళని కూడా చూసి సరిచేద్దాం, వాళ్ళకి కూడా బిడ్డను పుట్టిద్దాం.
వాళ్ళు సార్, వాళ్ళు సార్ కాదు సార్, మూర్తి అన్న ಅಂತ శివమ్మ ಅಂತ వచ్చిండ్రు కదా సార్?
అవునమ్మా, అవునవును.
వాళ్ళు ಯಾಕೆ ఇంత లేటు?
నాకేం తెలుసమ్మా, ఇప్పుడే వచ్చారు వాళ్ళు. మనం చూద్దాం, టెస్టులు చేయించాం కదా, లోపల ప్రాబ్లం ఏంటో చూసి దానికి సంబంధించిన మందులు ఇద్దాం, వాళ్ళకి సంబంధించిన మందులు ఇద్దాం, వాళ్ళని కూడా సరిచేద్దాం.
కాదు సార్, పాప ఎంత జాస్తి నొప్పి తింటుంది సార్. సరే
వాళ్ళు లేటుగా వచ్చారు. నీ ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడే వాళ్ళు వస్తే ఈ పాటికి వాళ్ళు కూడా ఎత్తుకునేవాళ్ళు బిడ్డని. వాళ్ళు లేట్ అయ్యారు. ప్రెగ్నెన్సీ వచ్చి అది నిండి బిడ్డ పుట్టిన తర్వాత 6 నెలలకు కానీ బయటికి రాలి వాళ్ళు. మనం ఏం చేస్తాం అది.
సార్. సరే సార్.
సరేనమ్మా, ఇప్పటికైనా ఏం కాదులే, చూద్దాం, వాళ్ళకి కూడా సరి చేద్దాం.
సరే సార్.
ఓకే అమ్మా, రైట్. పనిలే, మీ బిడ్డను చూపించు, దాంట్లో బిడ్డ చూపించు. ఇంక ఇది పక్కన పెట్టేసుకో బుక్. ఫొటోస్ చూపించు చూపించు చూపించు. ఎవరిది? మీ ఎలా మావయ్యతోనా?
కాదు, మనమే సార్.
ఎవరిది?
మనమే.
నువ్వే. చూపించమ్మా, ఇదిగోరా క్లోజప్. నాన్నగారితో కొడుకు. ఇదిగో చూడు, ఇక్కడే పెట్ట ఫోటో దగ్గర క్లోజప్ పెట్ట. చూసాల అబ్బాయి ఇక్కడికి వచ్చి చక్కగా బిడ్డని కన్నాడు ఆయన. ఇంకా ఉన్నాయి మంచి మంచి పోజులో ఉన్నాయి. ఇదిగో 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 అన్నీ నీతోనే దిగాడు, వాళ్ళ అమ్మతో దిగలేదు కేవిను. మొత్తం నీ దగ్గర ఉన్నాడేంటి?
ఉన్నారు సార్ వాళ్ళు.
ఉన్నాడా? ఇదిగో ఆరో నెల, ఆరో నెల సందర్భంగా ఇదిగో ఇక్కడ పెట్టారు పడుకోబెట్టి. ఇంక అంతే. కర్ణాటక నుంచి వచ్చారు వీళ్ళు. మన వీడియో ఉంది దీంట్లో, మన ఛానల్లో.
అవును సార్.
ఎన్నాళ్ళు అయింది? 1 year,
కైవారం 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 ఊర్లో సార్.
1.5 year అయిపోయిందంట కదా. అంతేగా, 9 నెలలు ప్రెగ్నెన్సీ, ఇది ఒక 6, 15 అంటే ఒక 2 ఏళ్ళు అయిపోయింది మీరు మా దగ్గరికి వచ్చేసి.
రెండు 9వ నెల సార్ వచ్చింది.
9వ నెలలో వచ్చారా? కిందటి సంవత్సరం.
9వ నెల 18వ తారీఖు వచ్చింది.
ఆహా,
ఒక మంత్లోనే ప్రెగ్నెన్సీ.
అవును, వెంటనే వచ్చింది. నువ్వు అప్పుడు నాగదేవతకి సర్పదోషానికి బోల్డ్ ఖర్చు పెట్టానని చెప్పావు, కానీ క్రిములకి ఏమో 4900 మందులతో వచ్చేసింది ఆయనకి.
అవును సార్.
అప్పుడు
అవును సార్.
సర్పదోషానికి నాగదేవతకి పూజలకి బోల్డ్ ఖర్చు పెట్టాడు లక్షల్లో. చివరికి ఇక్కడ 4900 రూపాయల మందులకి ప్రెగ్నెన్సీ వచ్చింది. అసలు నాగదేవత, అసలు సర్పదేవత క్రిములు అనే విషయం మర్చిపోయాడు ఆయన.
మేము అంతా ఖర్చు చేసి బిడ్డలు ఎవరు తెరవని పోనీ అని కాకుండా అయిపోయింటుంది సార్ మేము. ఇదే ఇంట్లో వాళ్ళు అంతా ఎడన పని ఆటకు పోయి వచ్చి లాస్ట్ ఫైనల్లో అంటే వచ్చినారు సార్ ఇప్పుడు.
అవును, కొన్ని లక్షలు, 10-10 లక్షలు, 15 లక్షలు ఖర్చు పెట్టాడు అక్కడ ఆయన. పెళ్ళి కూడా ఎన్నాళ్ళు అయింది మీకు?
సార్ 2009లో.
2009. అప్పటి నుంచి రాలా.
April last, May first, 2 నెలలు.
April లాస్ట్.
2 నెలలు.
మరి రాంది.
సార్ ఇప్పుడు మేము పోవచ్చా?
పోవచ్చు మేము ఊరికే.
వెళ్ళిపోవచ్చు, మీరు టెస్టులు చేయించుకున్నారుగా, వెళ్ళిపోండి. వెళ్ళిపోతే మీకు రిపోర్ట్లు వచ్చిన దాన్ని బట్టి మందులు కొరియర్ పెడతాం. ఆయనకి తెలుసుగా అంతా.
అవునా?
కర్ణాటకకి వచ్చేసి నీ కొరియర్ మందులు వచ్చేస్తాయి, కొరియర్ పెట్టేస్తారు మనోళ్ళు. మీ ఊరికి అడ్రస్ ఇస్తే కొరియర్ పెడతారు. కొరియర్ పెట్టిన దాన్ని బట్టి మందులు ఎలా వాడుకోవాలో కూడా చెప్తారు, వాడుకోండి. ఆయనకి అనుభవం ఉందిగా, ఆయన ఆల్రెడీ నోటెడ్ కదా ఆయనకి. చక్కగా ఆయన చెప్తాడు మీకు ఎలా చేయాలి ఏం చేయాలి అనేది, ఫోన్లో అడిగితేనే చెప్తాడు. 2022 17/9 అప్పుడు ఇర్రెగ్యులర్ సైకిల్, పెళ్ళై 12 ఏళ్ళు అప్పుడు ఇర్రెగ్యులర్ సైకిల్స్, నెలలు సరిగ్గా రావట్లేదని చేసేవాళ్ళం. మొత్తానికి కణాలను ఫుల్గా పెంచి ప్రెగ్నెన్సీ తెప్పించాం. 0 to హీరోని చేసాం నిన్ను కదా. కణాలు 0 ఉన్నా కూడా హీరోని మార్చేసాం. టప్పన వచ్చేసినాయి, క్రిములకు వాడగానే సెట్ అయిపోయింది ఆయనకి. అప్పుడు మీ ప్రాబ్లమే, same problem, same problem set అయిపోయాడు మంచిగా. పాపం అక్కడ సూది పరీక్షలని అయ్యని ఇయ్యని కోసి పారేశారు కింద సూదులేసి. మరి అక్కడ రాలా, మన దగ్గర మందులతో వచ్చేసింది కణాలు.